రామాయణంలోని లక్ష్మణుని భార్య ఊర్మిళ. ఊర్మిళ త్యాగనిరతి. ఊర్మిళ గురించి ఎవరైనా ఆలోచించారా? కనిపించే పెద్ద గీత సీత, దాని వెనుక మరుగైన చిన్న గీత ఊర్మిళ. లక్ష్మణుడికి త్యాగం పేరు చెప్పగానే ఊర్మిళ గుర్తొచ్చింది. తన మాటని జవదాటకుండా అంతఃపురానికే అంకితమయ్యింది. ఒక రకంగా ఊర్మిళని వదిలి రావటం భర్తగా తను చేసింది తప్పే. కానీ అన్నగారి మీద ప్రేమ, భక్తి ఈనాటివి కాదు. అభిమానాలు, ప్రేమలు న్యాయధర్మాల తర్కానికి అందవు. తను అన్నగారిని అనుసరించి త్యాగం చేశాననుకుంటున్నారు వీళ్ళందరూ. తన త్యాగం వెనుక వేరొక మూర్తి త్యాగం కూడా ఉంది. ఊర్మిళే కనుక తనని అడవులకు వెళ్ళవద్దని నిర్బంధిస్తే ఒక రకంగా తనకు పరీక్షే. తను వద్దనగానే మరో మాట మాట్లాడకుండా మౌనంగా అంగీకరించింది. ఒకసారి ఊర్మిళ మీద ప్రేమ, అభిమానం పొంగుకొచ్చాయి లక్ష్మణుడికి. రాజపరివారమంతా బయలుదేరి వచ్చిన ఊర్మిళ మాత్రం రాలేదు. ఎందుకు రాలేదు? భర్తని చూడాలని అనిపించలేదా? ఏదో కారణం ఉండే ఉంటుంది. తల్లి సుమిత్రని అడిగితే తెలుస్తుంది. లక్ష్మణుడు గుడారం లోపలికి ప్రవేశించగానే చెలికత్తెలు పక్కకు తప్పుకున్నారు. తల్లి సుమిత్రకి, పెదతల్లి కౌసల్యకి ప్రణామాలు చేసి ఈ అడవిలో సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారేమో చూసి రమ్మని అన్నగారి ఆజ్ఞ అని విన్నవించాడు. కొంతసేపు కుశల ప్రశ్నల అనంతరం సుమిత్రాని అడిగాడు లక్ష్మణుడు. తల్లి, అయోధ్యలో అందరూ కుశలమేనా? ఊర్మిళ ఎలా ఉంది? మీరందరూ అడవికి ఆయత్తమవుతుంటే తను వస్తానని అనలేదా? మీతో పాటు ఊర్మిళ ఎందుకు రాలేదు? నాయనా లక్ష్మణ, మేమందరము భరతునితో బయలుదేరుతున్నామన్న విషయం స్వయంగా నేను వెళ్ళి చెప్పాను. తనని కూడా రమ్మనమని చెప్పాను. కానీ మధ్యలో ఆగిపోయింది సుమిత్ర. కానీ తనే రానని నిష్కర్షగా చెప్పింది. ఎంత బ్రతిమాలినా రానంది. అదేమిటమ్మా, నువ్వు బ్రతిమాలినా రానని అందా ఊర్మిళ? పోనీ ఎందుకు రానందో కారణమైనా విన్నవించిందా నాకు?
కారణం తటపటాయిస్తూ ఆగిపోయింది సుమిత్ర. సందేహం వద్దు, చెప్పమ్మా, నేనేమీ కోపగించుకోను. నీకు ప్రతిబంధకం కాకూడదని సుమిత్ర మధ్యలో ఆగిపోయింది. ఒక్కసారి లక్ష్మణునకు మనసుని చెళ్ళుమని కొట్టినట్లనిపించింది. బయలుదేరే ముందు తనకి ఊర్మిళకు జరిగిన సంభాషణ గుర్తుకొచ్చింది. ఇంకేమీ మారు మాట్లాడకుండా మౌనంగా లక్ష్మణుడు బయటకు వచ్చేశాడు. ఊర్మిళ అభిమానవతి. అంతేకాదు, భర్త కర్తవ్య పాలన కోసం అంతఃపురానికే అంకితమయ్యిన మహాసాధ్వి. బాధలు సంతోషాలు పంచుకోవడానికి వదినగారు సీతకి అన్నగారు రాముడున్నారు. మరి ఊర్మిళాకెవరున్నారు? పక్కన ఉండాల్సిన తను లక్ష్మణుడు వడివడిగా అడుగులు వేసుకుంటూ తమ కుటీరం వైపు మరలాడు. వెన్నెల రాత్రిలో కుటీరం ముందు వదినగారు పుష్పరేకులతో వేసిన ముగ్గు చూశాడు. గబుక్కున త్రొక్కబోయి పక్కకు జరిగాడు. పసిడి వెన్నెల్లో గీతల్లో వేసిన ముగ్గులో ఆ పుష్పాలు మరింతగా మెరుస్తున్నాయి. పుష్పాల్లో ఊర్మిళే కనిపించింది లక్ష్మణుడికి. కనిపించే పెద్ద గీత సీత, దాని వెనుక మరుగైన చిన్న గీత ఊర్మిళ. ఓం దాశరథాయ విద్మహే జానకీ వల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.